హాయ్ హలో నమస్తే, welcome back to our channel Anjali food Ado. ఈరోజు వీడియోలో మేము వినాయక చవితి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం అనేది ఈ వ్లాగ్లో మీ అందరికీ అయితే షేర్ చేస్తాను. అండ్ ముందు రోజు నైటే మేము అన్నీ రెడీగా తెచ్చిపెట్టుకున్నాం అనమాట. సో త్వరగా అయిపోతుంది అని చెప్పేసి. కానీ ఈ సంవత్సరం మాత్రం ఫుల్ వర్షం పడింది. అసలుకి వినాయక చవితి రోజు కానీ ముందు రోజు కానీ ఫుల్ వర్షం పడింది. ఇంకా మేము అన్నీ ఇలా సింపుల్గా రెడీ చేసేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. సో ఫస్ట్ స్వామివారికి పాల వెలుగు కట్టి దానికి ఫ్రూట్స్ అనేవి కట్టేసాము. ఇంకా వినాయక చవితి అనగానే మనకందరికీ గుర్తుకొచ్చేసేది బుక్స్. సో మేము బుక్స్ కూడా పెట్టాము. అండ్ అలానే కొత్త బట్టలు అనేది స్వామివారి దగ్గర అయితే పెట్టాము. అండ్ ఇక్కడ ఫస్ట్ మనం పత్రికతో స్వామివారికి పూజ అయితే చేస్తాము. అండ్ సో మనకి మార్కెట్లో వచ్చేసి పదకొండు రకాల పత్రిక అనేది అమ్ముతున్నారు. మేమైతే ఇంకా అది తెచ్చేసుకున్నాము. అండ్ అలానే మా ఇంటి దగ్గర కొంచెం ట్రీస్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అక్కడ కూడా పత్రిక అనేది కోసాము. ఇంకా ఫైనల్గా చూసారు కదండి, స్వామివారికి పూజ అయితే చేసేస్తున్నాము. అండ్ ఈ ఇయర్ మేము చాలా బాగా సెలబ్రేషన్స్ చేసుకున్నాము. అండ్ వినాయక చవితి రోజు మేము ఇంకొక ప్లేస్కి అయితే వెళ్ళాము. అది ఏంటి అనేది మీ అందరికీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. సో ఇంకా మా డాడీ ఒక పక్కన చదువుతూ ఉంటే మేమైతే పత్రిక వేస్తూ ఉన్నాము. అండ్ అలానే డాడీ కథ కూడా చదివారు. వినాయక చవితి రోజు కథ అనేది కంపల్సరీగా చదువుతారు కదండి. సో వినాయకుడి కథ కూడా చదివాము. అండ్ అలానే వినాయకుడికి ఎంతో ఫేవరెట్ అయిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసాము ఈ సంవత్సరం అయితే. మేము చేసిన ఐటమ్స్ అనేవి మీ అందరికీ వీడియో ఎండింగ్లో అయితే చూపిస్తాను.
నమః. ఓం విశ్వ ఈశ్వరకాంక్ష ఈశ్వరాక్షకృతే నమః. ఓం కళ్యాణ గురవే నమః. ఓం ఉన్మత్తయ నమః. ఓం అపజాది అపజా అపరాజితాయ నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వేశ్వర ప్రదాయ నమః. ఓం అక్రాంత పుత్ర చిదంబవే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. వినాయకాయ నమః. మందకి లాంటి కోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషమగు భారతదేశంలో చాలా కాలమునకు పూర్వము చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతులు నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలం నిద్రలేచి స్నానం చేసి సుశుద్ధుడయి నిత్య కర్మలు నెరవేర్చుకొని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెండితో కానీ లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కుల్లో వడ్లు కానీ బియ్యం కానీ పోసి మండపాన్ని నిర్మించి అష్టద పద్యాత్మనం నుంచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేతగంధక్షేత్ర అందరి చేత ఆచరింపబడినది సుమా అని చెప్పాడు. ఈ విధముగా ఈ విధంగా షణ్మునికి శివునిచే చెప్పబడిన ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించు. ఓ ధర్మరాజా, నువ్వు ఈ వ్రతాన్ని చేసినట్లయితే తప్పనిసరిగా శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావనడంలో ఏమీ సందేహం లేదు. వ్రతములో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతము చేయడం వల్లనే తాను ప్రేమించిన నల మహారాజును పెళ్లాడగలిగినది. శ్రీకృష్ణాంతటి వాడు కూడా ఈ వ్రతం చేయడం వల్లనే శమంతకమణితో పాటుగా జాంబవతి సత్యభామల్ని ఇద్దరు కన్యామణులను పొందగలిగాడు. ఆ కథ చెబుతాను విను. శమంతికో శమంతికో పాఖ్యానం. సత్రజిత్ అనే ఒక భక్తి మెచ్చి రాజు యొక్క భక్తి మెచ్చి సూర్యధరునికి శమంతికామణిని ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకేమని సత్రజిత్తుని అడిగాడు. కానీ సత్రజిత్తు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రజిత్తు తమ్ముడైన ప్రసేస జిత్ అనేవాడు ఆ మణి పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ సింహము అతన్ని వధించి ఆ మణిని ఒక మాంసం కండగా భావించి ఎత్తుకొని పోతుండగా ఆ అడవిలోనే ఉన్న జాంబవంతుడిని భల్లుకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకొని తన కుమార్తె అయిన జాంబవంతి ప్రసాదిస్తూ ప్రసాదిస్తుంది. వ్రతము వితంతువులు పూజించినట్లయితే మరే జన్మలోనూ వైదవ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజా, సువి సువిపత్రం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొంది పొందు. సమస్త బ్రహ్మ క్షత్రియ వైశ్యాలు వైశ్యశూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల ఆయురష్టులములు పొందుదుగా. కానీ సుతుడు చెప్పగా విని ధర్మ ధర్మరాజీ వ్రతం చేసి కష్టములు తీరి శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకొని మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు.
సో ఇంకా కథ అనేది అయిపోయింది. ఇంకా స్వామివారి దగ్గర అక్షింతలు అనేది వేస్తున్నాము. ఇంక ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేసి స్వామివారికి నైవేద్యాలు మనం ఏమైతే చేసామో స్వామివారికి సో అవైతే నైవేద్యాలుగా పెడతాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి తోరణాలు అనేవి కట్టుకోవాలి ప్రతి ఇయర్ వినాయక చవితికి. సో తోరణాలు అనేవి మనం ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. ఇంక ఇవి స్వామివారి దగ్గర అయితే పెట్టాలి. ఇంకా చూసారు కదండి, స్వామివారికి సంబంధించిన నైవేద్యాలన్నీ మేము స్వామివారి ముందు పెట్టాము. అండ్ మేము చేసిన ఐటమ్స్ వచ్చేసి స్వామివారికి ఎంతో ఇష్టమైన మోదకాలు అండ్ ఉండ్రాలు అండ్ అలానే సలివిడి, వడపప్పు, పానకం, పాల తాలికలు, వడ అండ్ పులిహార, నెక్స్ట్ వచ్చేసి పూర్ణాలు, ఇంకా పప్పు, అన్నం. ఇవి కామన్గా అయితే చేసాము. ఈ ఐటమ్స్ అయితే చేసామన్నమాట ఈసారి. అండ్ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది, కానీ చాలా ఫాస్ట్గా చేసేసాము ఈ ఇయర్.
సో చూసారు కదండి, మేము వినాయక చవితి ఎలా సెలబ్రేషన్స్ చేసుకున్నాం అనేది మీ అందరికీ ఈ వ్లాగ్లో అయితే షేర్ చేశాను. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget the press the bell icon for more updates. Until then, keep watching Anjali FoodAdo for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye.